Welcome to local 18. Sankranti Telugu ప్రజల జీవితాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగి సాంప్రదాయ పండుగ. ప్రకృతితో మమేకమై శ్రమకు ఫలితంగా వచ్చినటువంటి పంటను కృతజ్ఞతతో ఆహ్వానించే పర్వదినం ఇది. భోగి, Makar Sankranti, Kanuma అంటూ 3 రోజుల పాటు ఆనందోత్సవాలతో జరుపుకుంటారు. ఇంటింటా ముగ్గులు, గొబ్బెమ్మలు, కొత్త వస్త్రాలు, పల్లె వాతావరణం పండగ శోభను మరింత పెంచుతుంది. ఈ సంక్రాంతి దినమున, ఈ సంక్రాంతి పర్వదినమున ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ సంక్రాంతి దినమున ఎటువంటి పూజలు చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయని ప్రముఖ వేద పండితులు సుబ్రహ్మణ్య శర్మను అడిగి మనం తెలుసుకుందాం.
గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శ్రీ గురు గణేశ శ్రీ శారదాంబాదేవి నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు 15 జనవరి 2026 తేదీ మకర సంక్రాంతి. ఈరోజు చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఇటు పితృదేవతలకు శాశ్వతమైనటువంటి మోక్షాన్ని ఇచ్చేటువంటిది, మన ద్వారా మన పెద్దలకు చేసేటువంటి జప, తర్పణ, దాన, పిండ ప్రదానాలు చాలా ముఖ్యమైన విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాకుండా మకర సంక్రాంతి రోజు శ్రీ మహావిష్ణువును అర్చించిన ఈ ధనుర్మాసం ఈ రోజుతో పూర్తయి మకరంలోకి రవి ప్రవేశం మకర సంక్రాంతి ప్రారంభమవుతున్నది. కాబట్టి ఈరోజు పితృదేవతలకు ఆదోపిత తదామాత సాపత్ని, ఆ విధంగా మన పితృదేవతలకు తల్లి వంశం వారికి, తండ్రి వంశం వారికి, తాతగారి వంశం వారికి అందరికీ కూడా ఈరోజు పిండ ప్రదానం, స్వయం పాకం ఇచ్చినట్టయితే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈరోజు వేకుజామున 2 గంటల నుంచి పితృదేవతలకు ఆమభోజదానం, అలాగే మన ఇంటి దేవతను దించుకోవడానికి, అలాగే మడపలు పోసుకోవడానికి, పసుపులు పోసుకోవడానికి, అంతేకాకుండా దేవుణ్ణి దించడానికి ఈరోజు ఉత్తమమైనటువంటిది. విశేషంగా చెప్పబడ్డది ఏంటంటే అపరాహ్నం 11:30 వరకు కూడా పెద్దలకు ఆమభోజదానం చేయడానికి, పిండ ప్రదానం చేయడానికి కూడా, తిలతర్పణాలు ఇచ్చుకోవడానికి కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది.
గురువారం కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవికి అలాగే మహావిష్ణువు కూడా అర్చించినట్టయితే విశేషమైనటువంటి ఫలాన్ని పొందుతారు. ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి లక్ష్యం వారం మార్గశిర మాసంలో చేసేటువంటి వ్రతం సంపూర్ణం అవ్వాలంటే ఈ పుష్యమాసంలో ఈ లక్ష్యం వారం నాడు లక్ష్మీదేవికి ఆరాధన చేయడం ఏంటంటే పూర్ణం బూర్లు, పులిహార, అలాగే గారెలు ఈ సంక్రాంతికి నైవేద్యం పెట్టినట్టయితే ఇటు దేవతలకు అటు పితృదేవతలకు కూడా తరించి మనకి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సంక్రాంతికి వేకుజామున 2 గంటల నుంచి వత్తర్లిచ్చుకోవడానికి, వేకుజాము 4 నుంచి ఉదయం 8 వరకు పసుపులు పోసుకోవడానికి, మరియు 11:30 లోపు ముద్ద వేయడానికి, సాయంకాలం 2 లోగా దేవుణ్ణి ఎత్తిపెట్టుకోవడానికి చాలా శుభప్రదంగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని చేసేటువంటి దానం, ధర్మం అన్నీ కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి వచ్చేటువంటి గంగిరెద్దుల వారికి కానీ హరిదాసులకు కానీ వస్త్రదానం చేసిన విశేషమైన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వస్త్రదానం, ఫలదానం ఇచ్చి మీ పురోహితుల వారికి స్వయం పాకం ఇచ్చినట్టయితే పితృదేవతలు తరిస్తారు, మీకు ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతాయి. మకర సంక్రాంతి నాడు మహాపర్వదినం కాబట్టి బ్రహ్మచర్యాన్ని పాటించి ఏకభుక్తం ఒకే పూట భోంచేసి ఆ రోజు అంతా కూడా శయ్యావాసం పనికిరాదు, నేలనే పడుకున్నట్టయితే పితృదేవతలు సంపూర్ణంగా అనుగ్రహించి సర్వదేవత అనుగ్రహం కలుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా సంవత్సరంలో ముఖ్యమైనటువంటిది ఈ ఉత్తరాయణ పుణ్యకాలం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో పితృదేవతలకు ప్రీతికరం కాబట్టి వారి యొక్క అభీష్టాన్ని అనుసరించి మనం ఏవైతే మన ఆచారం ప్రకారంగా ఏ పనులు అయితే మనం చేయకూడదో అవన్నీ కూడా నిషేధించి తగు జాగ్రత్తలు పాటించినట్టయితే మీ మీ కులాచారం బట్టి, ప్రాంత ఆచారాన్ని బట్టి, మీ వంశాచారాన్ని బట్టి, మీ పెద్దల సూచన మేరకు ఆయా పనులు చెయ్యకుండా పెద్దలకు ప్రీతికరంగా ఉండే విధంగా మీరు మసలుకున్నట్టయితే సర్వం శుభం జరుగుతుంది. మద్య మాంసాలు నిషేధించాలి తప్పకుండా. అలాగే సురాపానం కూడా నిషేధించాలి. ఇది పితృదేవతల ప్రత్యేకమైన రోజు కాబట్టి మద్యపానం, మాంస భక్షణ చేయకూడదు. ఏకభుక్తం, ఒకే పూట భోజనం చేయాలి. అధశయనం, నేల పడుకుండాలి. బ్రహ్మచర్యాన్ని కఠోరంగా దీక్షగా చేసినట్టయితే పితృదేవతల యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలిగి మీకు ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఓం నమః శివాయ.